నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, KP and Vedic astrologer. ఈ వీడియోలో ఏప్రిల్ 13 నుండి ఏప్రిల్ 19 వరకు వార ఫలితాలు, వృశ్చిక రాశి వారికి గోచార వార ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వారికి వార ఫలితాలు చెప్పే ముందు ఈ వారంలో చంద్రుడు కన్యారాశి మీద, తులారాశి మీద, వృశ్చిక రాశి మీద, ధనుసు రాశి మీద కూడా సంచారం చేస్తాడు. అయితే ఖగోళంలో గ్రహాలు మాత్రం ఈ వృశ్చిక రాశిని అనుసరించి ఏ ఏ స్థానాలలో స్థితి పొంది ఉన్నారు అంటే గనక, పంచమంలో 5 గ్రహాలు అంటే రాహువు, బుధుడు, శుక్రుడు, శని, రవి 15 వరకు సంచరించి 16 నుండి మేషంలో సంచరిస్తాడు ఈ పంచమంలో. ఇది సప్తమంలో గురువు, ఇక నవమంలో కుజుడు, లాభస్థానంలో కేతువు. ఇది గ్రహ సంచారం. వృశ్చిక రాశిని అనుసరించి ఆయా స్థానాల్లో గ్రహాలు స్థితి పొంది ఉన్నాయి. వాటి యుతి దృష్టి ఈ చంద్ర సంచారాలను అనుసరించి ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది అంటే కనుక, ఈ వృశ్చిక రాశిని అనుసరించి చంద్రుడు 11, 12, 1, 2 స్థానాల మీదుగా చంద్ర సంచారం వీరికి జరుగుతుంది ఈ స్థానాల మీదుగా. అంటే ఈ వారంలో వీరికి గ్రహానుకూలత చాలా బాగుంటుంది. వారం ప్రారంభంలోనే మంచి ఫలితాలు, లాభస్థానంలో చంద్ర సంచారం మంచి ఫలితాలకి అవకాశంగా మొదలవుతాయి. ఇక గత కొద్ది రోజులుగా వీళ్ళు వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని వల్ల బాధలు పడి ఉండినందున ఆ తర్వాత కూడా గత వారం కంటే కూడా ఈ వారంలో బాగా అనుకూలతలు కనిపిస్తున్నాయి. మేజర్గా గురువు అనుకూలిస్తున్నాడు, శుక్రుడు బుధుడు అనుకూలంగా ఉన్నారు, రాహువు అనుకూలంగా ఉన్నాడు పంచమంలో. ఇక సూర్యుడు మేషరాశిలో 6వ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు, కేతువు 11లో అనుకూలంగా ఉన్నాడు. మేజర్గా గ్రహాలు చాలా వరకు కూడా అనుకూల ఫలితాలు ఇవ్వటానికి గోచారంలో గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం బాగుంటుందనే చెప్పచ్చు, మంచి ఫలితాలు ఆశించవచ్చు. ఇక వారం ప్రారంభంలోనే వీరికి శుభప్రదంగా ప్రారంభం అవుతుంది అనేది చెప్పచ్చు. అనేక ప్రయోజనాలను పొందుతాడు వ్యక్తి అనేది సూచిస్తుంది. ఇక మంచి మానసిక స్థితి కలిగి ఉంటారు. ఇక శత్రువులను ఓడించగలుగుతారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న చట్టపరమైన చర్యలలో కూడా విజయం సాధించేది ఉంటుంది. అయితే వీరి విజయం వెనుక మహిళల సహకారం కూడా ఉంటుంది అనేది ప్రధానంగా గుర్తించాలి. ఇక జీవితంలో అన్ని రంగాల్లోనూ కూడా సానుకూలంగా మార్పులు వస్తాయి మంచిగా. ఇక ఆర్థిక లాభాలు ఉంటాయి, ఆర్థిక స్థిరత్వం పొందేది ఉంటుంది, ఎక్కువగా మంచి ఆరోగ్యం పొందుతారు. ముఖ్యంగా బుద్ధి చాంచల్యం తక్కువ అవుతుంది ఈ వారంలో వీరికి. ఆత్మస్థైర్యం పెరుగుతుంది.
మానసిక ఆందోళనలు ఇవన్నీ కూడా గత కొంతకాలంగా అనుభవించిన వారు ఈ వారంలో మంచి పరిస్థితులు, మార్పులు, గ్రహాల అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మార్పులు చాలా అభివృద్ధి పరంగా ఉంటాయి. అయితే బోన్స్కి సంబంధించిన వ్యాధులు దీర్ఘకాలంగా ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ వారంలో మంచి మెరుగుదల ఉంటుంది ఆరోగ్య సమస్యల విషయాల్లో సంబంధించి. ఇక గృహశాంతి, ఆనందం ఉంటుంది. కుటుంబంతో కలిసి మంచి సమయాన్ని ఆనందిస్తారు అనేది కనిపిస్తుంది. ఇక వ్యాపారాలకు సంబంధించి అయితే కనుక మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుందని చెప్పచ్చు. ఆర్థిక లాభాలు ఉంటాయి, ఆశించవచ్చు. ఇక ప్రేమికులకి బాగుంటుంది. అయితే సంతానానికి మాత్రం కొంత అనారోగ్య సమస్యలు ఉండేదానికి ఆస్కారం 15 లోపు. ఇక ఊహాగానాలకి అనుకూలం కాదు. వారం మధ్యలో ఇది 14వ తారీఖు 15 తారీఖుల్లో అలా ఉండొచ్చు. ఇక విద్యార్థులకి అయితే బాగుంటుంది. హైయర్ ఎడ్యుకేషన్కి చాలా అనుకూలంగా ఉంది. ఇక దూర ప్రాంత విద్యకు కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా కానీ అనుకూలతలు, పరిస్థితుల్లో మార్పులు వచ్చి అనుకూలతలు వస్తాయి అనేది డిమాండ్ చేస్తున్నాయి గ్రహాలు. ఇక దీనికి సంబంధించి అయితే కనుక ఖర్చులు అయితే పెరుగుతాయి అనేది సూచిస్తుంది. ఇక ఈ దినాల్లో వీరి అంటే వారం మధ్యలో కొంచెం వీరు గౌరవం కొంచెంగా ప్రభావితం అయ్యే అవకాశం కనిపిస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం 15వ తారీఖున అనేది సూచాయిగా కనిపిస్తుంది. ఇక విదేశీ ప్రయాణాలకైతే చాలా అనుకూలంగా ఉంది. ఇక మోడలింగ్ పరిశ్రమ రంగంలో వారికి అద్భుతమైన సమయం అని చెప్పచ్చు. వీరికి మంచి లాభాలు ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక జీవిత వ్యాపార భాగస్వాములతో కూడా మంచి సంబంధాలు ఉంటాయి. అవివాహితులకి వివాహ అవకాశాలు రావచ్చు. ఇక ఉద్యోగంలో కూడా మార్పులకి అవకాశాలు ఉంటాయి. అంటే నూతన జాబు కానీ మారే అవకాశం కానీ, నచ్చిన జాబులో చేరటం కానీ వీరికి మంచి కాలంగా ఉంటుంది ఈ వారం. ఇక సహోద్యోగులతో మంచి సంబంధాలు ఏర్పరచుకుంటారు. శత్రువులపై విజయం, ఆధిపత్యం చలాయిచ్చేది కూడా ఉంటుంది కాబట్టి సహోద్యోగులతో మంచి సంబంధాలు ఉంటాయి. ఇక పదోన్నతికి కూడా అవకాశం కనిపిస్తుంది 16, 17 తర్వాత, 16 తర్వాత. ఇక సామాజికంగా కూడా చాలా గౌరవ మర్యాదలు ఉంటాయి. స్నేహితులు, బంధువులు సహవాసం వలన ఆనందిస్తారు అనేది కూడా కనిపిస్తుంది. ఇక 17వ తారీఖున కొంచెం ఖర్చులు సూచిస్తున్నాయి కాబట్టి కొంచెం పరిమితం చేసుకుంటే చాలా దివ్యంగా ఉంటుంది ఈ వారం మొత్తం అనేది చెప్పచ్చు. ఇక జీవిత వ్యాపార భాగస్వాములతో కూడా ఈరోజు కొంచెంగా జాగ్రత్తగా ఉండాలి. అభిప్రాయ భేదాలకు కానీ విభేదాలకు కానీ అవకాశం ఉండొచ్చు అనేది సూచిస్తుంది ఈ ఒక్క దినం. ఈరోజు జాగ్రత్త పడండి. ఇక ఆర్థిక లాభాలు ఉంటాయి. కుటుంబంతో మంచి సమయాన్ని గడుపుతారు వారాంతంలో కూడా.
ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. ముఖ్యంగా కొత్త ప్రాజెక్టులను ప్రారంభించేది కూడా ఉంటుంది. మొత్తం మీద సంతోషంగా ఉంటారు. ఈ వారంలో మానసిక ప్రశాంతత ఉంటుంది. ఒకే ఒక విషయంలో కొంచెంగా గాబరాగా ఉంటుంది, కొంచెం అంటే చిరాకుగా, అంటే సంతానం ఆరోగ్యం విషయంలో మాత్రం పట్టించుకునేది ఎక్కువగా, శ్రద్ధ చూపించేది ఎక్కువగా ఉంటుంది. ఇక కొంచెంగా ఆసుపత్రి ఖర్చులు అవి కనిపిస్తున్నాయి అంతే. ఇక ఈ వారంలో వీరు ఆరోగ్యంలో మెరుగుదలకి ప్రారంభం బాగుంటుంది. అంతా ఈ వారం అంతా కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక వీరు సుబ్రహ్మణ్య ఆరాధన మరింత మంచి ఫలితాలకి చెప్పదగిన సూచన. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.